గుడ్ ఆఫ్టనర్ అండి నా పేరు సిహెచ్ బాలకృష్ణ డిఎస్పీ ఏసీబీ నగర్ రేంజ్ కాంప్లైంట్ శ్రీ సంజయ్ వెంకట్రాములు అనే వ్యక్తి పైన ఇక్కడ ఒక కేసు ఉంది క్రైమ్ నెంబర్ ట్వంటీ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అండ్ ఫైవ్ నాట్ సిక్స్ ఐపీసీ కేసు ఇక్కడ రిజిస్టర్ అయింది ఆ విషయంలో ఆయన హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నాడు హైకోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్న తర్వాత ఇక్కడ కండిషన్ బెయిల్కు అటెండ్ అవుతుంది కండిషన్ బెయిల్కు అటెండ్ అయ్యే క్రమంలో అనుకూలంగా షీట్ వేయాలి అని చెప్పేసి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది ఈరోజు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ పైన రైడ్ చేయడం జరిగింది ఈరోజు నర్సింహ కానిస్టేబుల్ డబ్బులని యాక్సెప్ట్ చేయడం జరిగింది ఇందులో ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ ఆదేశాల మేరకు కానిస్టేబుల్ నర్సింహ అండ్ వాళ్ళు జరుగుతుందా అది కూడా తీసుకోవడం జరిగింది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తుంది సిఐ గారు ఇద్దరు కానిస్టేబుల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సిఐ గారు కాబట్టి వాళ్ళ సిఏ గారు ఆదేశాలు చెప్పలేదు చెప్తా సంజయ్ వెంకట్రాములు కాంప్లైన్ ఇక్కడ అక్ టెన్ బై ట్వంటీ ఫైవ్ కేసులో అక్కడ సంజయ్ వెంకట్రాములు నేటివ్ ప్లేస్ సార్ ఎంతకుముందు శ్రీనిధి శ్రీనిధి ఫైనాన్స్ సొసైటీ అనేది రన్ చేస్తూ ఉన్నాను అలా ఇక్కడ ట్వంటీ థౌజండ్ రూపీస్ ఇరవై వేల రూపాయలు నర్సిమండి ఆయన చేతులకు కెమికల్ టెస్ట్ నిర్వహించగా పాజిటివ్ వచ్చింది ఆయన లెఫ్ట్ సైడ్ జోబ్ ప్యాంట్ జోబ్లో నుంచి ఇరవై వేలు రికవరీ చేయడం కూడా జరిగింది రేడియేటర్ సమయంలో సార్ ప్లీజ్ టెన్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ ఫైవ్ నాట్ సిక్స్ అయిపోయింది